అందరికీ నమస్తే అండి. ఈ మధ్యకాలంలో మా రోజా ఎక్కడా కనబడలేదు ఏంటా అనుకున్నానండి. ఎంటర్ అయిపోయింది. ఒక నాలుగు సినిమా పంచి డైలాగ్ ఒకటి రాసుకొచ్చింది. పంగనామం ఆనామం. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అసలు ఎన్ని పథకాలు అమలు చేసాడో కూడా గుర్తుండేది కాదంట. అలా రోజు జనాల అకౌంట్లోకి డబ్బులు ఎత్తనే ఉండేవాడు, అసలు చేతులు ఖాళీ ఉండేది కాదు. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు సంపాదించిన సొమ్ము అంతా కూడా క్యాష్ రూపంలోకి మార్చేసి లిక్విడ్గా ఏకంగా జనానికి పనిచేస్తా ఉండేవాడు. అసలు ఎన్ని పథకాలు అమలు చేసాం కూడా లెక్కే లేదంట. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అందరినీ మోసం చేసేసారు. అంటే రోజా మాట్లాడే మాటలు మాట ఒకసారి ఏమని మాట్లాడుతుంది వినిపిస్తా చూడండి.
జగన్ ఉన్నప్పుడు మీరు చూస్తే
ఉండు ఉండు చెప్పు.
చెప్పుకోవడానికి గుర్తురానన్ని పథకాలు, చేయూత కానీ, అమ్మఒడి కానీ, ఆసరా కానీ, ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, సున్నా వడ్డీ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో పథకాలు ఇచ్చారు.
ఎన్నో ఎన్నో పథకాలు ఏమీ లేవు, అయ్యే ఉన్నాయి.
కానీ చంద్రబాబు
అవి కూడా సగం సగమే. ఎన్నో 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 ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయ్యన్నా పూర్తిగా సంపూర్ణంగా ఇచ్చామంటే లేదు, ఇచ్చింది మూడేళ్ళే. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఏ పథకం అయినా సరే ఇచ్చింది మూడేళ్ళే, మూడు సార్లే ఇచ్చాడు. ఇక్కడికి వచ్చి మోసం దాకా నువ్వే మాట్లాడాలి. ఇంకా మాట్లాడింది మద్యం గురించి. నీ వీడియోలు సరిగా టైం లేక ప్లే చేయట్లేదు కానీ, లేదంటే గతంలో నువ్వు మాట్లాడిన మాటలో మద్యపానం నిషేధం జరిగిన తర్వాతే మేము ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడుగుతామని మాట్లాడావు. మాట్లాడవా లేదా? ఇవాళ సిగ్గు లేకుండా మద్యపానం గురించి మాట్లాడుతుంది, మద్యం గురించి మాట్లాడుతుంది. మీ హయాంలో డైరెక్ట్గా ప్రభుత్వం అమ్మేసిందండి. అది కూడా కల్తీ సారా, కల్తీ మందు అమ్మేసింది. అది మందు కాదు, అలాగని చెప్పి సారా కూడా కాదు, అది అదొక రకమైన విచిత్రమైన లిక్విడ్. అది అది స్పిరిట్ మాట, స్పిరిట్ కంటే ఘోరం అది. తాగినోడు తాగినట్టు పోవడమే. అలాంటిది అమ్మేసి వాళ్ళు మద్యం గురించి మీరు మాట్లాడుతున్నారా? కాస్త సిగ్గుపడు. ఇంకా మాట్లాడతా.
నాయుడు వచ్చిన తర్వాత ఆయన ఇస్తున్న పథకాలు ఏంటి అంటే చంద్రన్న పగ, చంద్రన్న దగ, చంద్రన్న నిత్యావసర వస్తువుల ధరల బగబగ, అలాగే జగనన్న మోసం, సారీ చంద్రన్న.
ఓకే, అబ్బా, ఇది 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 మాత్రం కరెక్ట్. జగనన్న ఐదేళ్ళు పరిపాలించి రాష్ట్ర ప్రజలను మోసం చేశాడు. మామూలు మోసం కాదు. ఇంక ఈ పంచి డైలాగులు బగబగ దగదగ గజ గజ మేము కూడా పట్టగలుగుతాం. గతంలో నువ్వు మద్యపానం గురించి మాట్లాడి కనీసం మద్యపాన నిషేధం సంగతి పక్కన పెడితే కల్తీ మద్యం అమ్మేశారు కదా, దానికి నీ పేరేటమ్మా? రోజా గజ గజ, రోజా బగబగ, రోజా దగదగ, పీకల దాకా తాగు రోజా, ఇలాంటి డైలాగులు కొడితే ఎలా ఉంటుంది? బాగుంటుందా?
మద్యపానం గురించి ఊగిపోతుంది.
మోసం, చంద్రన్న తల్లికి పంగనామం, అలాగే చంద్రన్న నిరుద్యోగులకు వెన్నుపోటు, ఇలాంటి పథకాలు తప్ప చంద్రబాబు నాయుడు చెప్పిన ఒక్క పథకాన్నైనా ఈరోజు ప్రజలకు ఇచ్చారని నేను అడుగుతున్నా.
అక్కడ దాకా వద్దు రోజా, సింపుల్గా జగన్మోహన్ రెడ్డి హామీలో లేదంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. నువ్వు మాట్లాడిందే, నువ్వు మంత్రి హోదాలో ఉండి మాట్లాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో కూడా నువ్వు మాట్లాడు. ఏమని? మేము గెలిస్తే మద్యపానం నిషేధం, అంటే రాష్ట్రంలో మద్యం లేకుండా చేస్తామని మాట్లాడావు కదా. ఇప్పుడు మధ్యాహ్నాన్ని మద్యానికి నీ మద్యానికి నీ పేరు పెట్టేస్తే బాగుంటుందా? రోజా మద్యపానం లేదంటే రోజా పంగనామం పెట్టమా? ఏదైనా ఏదైనా ఒక పథకానికి నీ పేరు పెట్టేసినా చెప్పు. నీకు అంత ఆశగా అంత ఇదిగా ఉంటే ఏదో ఒక పథకానికి, లేదంటే సింపుల్గా నీకు ఒక నామకరణం చేసేద్దాం, పంగనామాల రోజా, లేదంటే పంగనామం రోజా, పంగనామ రోజా. ఎలా ఉంది? బాగుంది కదా. ఎదవ అతి డైలాగులు కొట్టమాక. మనమేమి పెద్ద పీకి పూడ్చి చచ్చిపోలా, మనం చేసిందే అరాకొరా పరిపాలన. పైగా మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, పైగా అందులోనూ మహిళల గురించి మీరు మాట్లాడడం, మహిళల గట్ట చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేస్తున్నారంట, మహిళలు ఉసురు తగిలితే మట్టు కొట్టుకుపోతారని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి సొంత తల్లి చెల్లి కొంచెం నేలకెడుతున్నారు వాళ్ళకు కూడా. బయట వాళ్ళు ఎవరు వద్దు, రాష్ట్ర ప్రజల దాకా వద్దు, సొంత తల్లి చెల్లి నువ్వు వద్దు, ఎవ్వరు వద్దు. షర్మిల చేత, విజయమ్మ చేత, షర్మిల చేత మా అన్నదేవుడు నాకు ఎలాంటి అన్యాయం చేయలేదని చెప్పి షర్మిల చేత చెప్పించు, లేదంటే విజయమ్మ చేత అన్నా సరే చెప్పించు, మా కొడుకు సుధపోస చాలా మంచోడని చెప్పించు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే కొంచెం నేలకి ఎడుతారు, వీడు ఎక్కడ మనిషిరా బాబు, ఎలాంటి వాడు కొడుకు, ఎలాంటి వాడు పుట్టాడు మన కడుపునని చెప్పేసి విజయం బాధపడుద్ది, వీడు నాకు అన్నయ్యగా ఎలా పుట్టాడని చెప్పేసి షర్మిల బాధపడుతుంది. ఇక సునీతమ్మ అయితే చెప్పవసరం లేదు, సొంత తల్లి చెల్లె శాపనార్థాలు పెడతారు కదా, అవునా? అక్కడ దాకా ఎందుకు, సొంత చెల్లి ఒక తల్లికి పుట్టారు ఇద్దరు కూడా, జగన్మోహన్ రెడ్డిని షర్మిల కూడా. అలాంటిది సొంత చెల్లికి తన సోషల్ మీడియా చేత అక్రమ సంబంధాలు అంటగట్టి, ఇంకా అనకూడదేమో, షర్మిల పుట్టుకను కూడా అవమానించాడు. అవమానించారా, మాట్లాడిపించారు. షర్మిల పుట్టుకను మా అవమానించడం అంటే విజయమ్మని శంకించినట్టే. అర్థమైందా? తన రాజకీయ లబ్ధి కోసం తల్లికి చెల్లికి కూడా రంకంటి కట్టిన మగోడు, అంత పెద్ద పోటుగాడు. నువ్వు నువ్వు వచ్చేసి పెద్ద వీరుడు ధీరుడు, ఇంకంతే, ఇంక అందరూ అలా తయారయ్యారు అంతే, మీ మైండ్ అంతే అనుకోవాలి అంతే. కాస్త సిగ్గుపడు, ఇలాంటి డైలాగులు కొట్టమాకు, పంచి డైలాగులు కొట్టమని మేము కొట్టేస్తాం బోల్డు. ఇక్కడి నుంచి నీ పేరు పంగనామాల రోజా, పంగనామాలు, పంగనామం, పంగ, పంగ రోజా, పంగర, పంగ అంటే బాగోదేమో, పంగనామాల రోజా, ఈ డైలాగులు కొట్టకుండా విమర్శ చేసేటప్పుడు కాస్త హుందాగా, ఏవో మేము ఇది చేసాం, సినిమా డైలాగులు వద్దు. సినిమా డైలాగులు కొట్టంటే మేము వంద కొడతాం. సినిమా డైలాగులు కాకుండా మా హయాంలో ఈ పథకాలు ఇచ్చాం, ఈ నీళ్ళు ఇచ్చాం, మేము చేసింది ఇది, మీరేం చేశారు, అది బాగుంటుంది. ఏదో పంచి డైలాగులు ఏముంది, మేము కూడా కొట్టేస్తాం. ఏదో సొల్లు తప్పితే ఏముండదు ఇక్కడ. నువ్వు మాట్లాడినా ఆ సొల్లే మాట్లాడాలి, మేము మాట్లాడినా ఆ సొల్లే చెప్పాలా. దానివల్ల ఎవరికో ఉపయోగం లేదు. నువ్వు చెప్పు, మా హయాంలో పలానా పలానా చేసుకొస్తాం అని చెప్పి చేసుకొచ్చాం, మీరేం చేశారు, దానికి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాం. నువ్వు ఇలాంటి సినిమా డైలాగులు కొడితే మేము కూడా సినిమా డైలాగులే కొట్టాలి. ఐదు నిమిషాలు మాట్లాడుకున్నా పది నిమిషాలు మాట్లాడుకున్నా టైం బొక్క తప్పితే ఉపయోగం ఏమీ లేదు. ఇక దిశ చట్టం గురించి, దిశ యాప్ గురించి మనం మాట్లాడుకోవసరం లేదు. కేంద్రం ఆమోదం తెలపలేదు దిశ చట్టానికి. ఆ చట్టం మీ హయాంలోనే అమల్లోకి రాలేదు, మీరే అమలు చేయలేదు, మీరేం దాని గురించి మాట్లాడేది? పోనీ నువ్వు చెప్పు, దిశ చట్టం ద్వారాగా ఎంతమందిని శిక్షించారు, ఆ వివరాలు ఏంటి? ఒకవేళ నిజంగా దిశ చట్టాన్ని మీరు అమలు చేసుంటే ఆ వివరాలన్నా చెప్పాలి కదండి. ఇగో పలానా వ్యక్తి, పలానా వ్యక్తి, పలానా కేసు, ఇగో ఇంతమందికి మేము శిక్ష విధించాం దిశ చట్టం ద్వారాగా అని నువ్వు చెప్పగలుగుతావా? చెప్పలేరు. అంతా షోయింగ్ అంతే. అది షోయింగే. ఐదేళ్ళు షోయింగ్ చేసింది కాకుండా ఇక్కడికి వచ్చి ఏదో ఉపన్యాసాలు, ఏదో డైలాగులు, పంచి డైలాగులు, ఆనామం ఈనామం పంగనామం అంటే నీకు కూడా పంగనామం అనే పెడతాం, గుర్తుపెట్టుకో బాగా. ఇక్కడ నుంచి పంగనామం రోజు అని గుర్తు గుర్తుపెట్టుకో. నామకరణం బా బాగుంది కాబట్టి ఇలాంటి పనికి మాలిన డైలాగుల వల్ల ఉపయోగం లేదు. మహిళలకు మీరు ఏదో చేసి చచ్చిపోయారు, మేము ఎరగ తీసేసాం, మేము పొడి చేసాం, మేము చూసాం మీరు మహిళలకి ఎంత బాగా గౌరవం ఇస్తారో మీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మీరు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఏ విధంగా మాట్లాడతారో మేము చూసాం. ఈ దయచేసి ఈ పనికి మన సొలు డైలాగులు వద్దే, అవి కొట్టమాకు. ఇంకా పొద్దున్న ఒక వీడియో చేశా, మార్కెట్ రిలేటెడ్ ఒక వీడియో చేశా. చాలామంది మిమ్మల్ని ట్రాప్ చేసి మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మీరు ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఆ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు భయంకరమైన ప్రాఫిట్స్ వచ్చేస్తాయని చెప్పేసి అని నమ్మించి మోసం చేస్తున్నారని చెప్పేసి అని ఉదయం ఒక వీడియో చేశా. అయితే చాలామంది ఏమంటున్నారంటే ఈ సబ్జెక్టు కాస్త బాగుంది, కొద్ది కంటిన్యూగా దీనికి రిలేటెడ్గా కొన్ని వీడియోలు చేయండి అంటే సర్లే అని చెప్పేసి అన్న. అయితే ఇక్కడ మెయిన్ సబ్జెక్ట్ ఇంకొకటి ఉందండి. పొద్దున్న మనం మాట్లాడుకున్నాం కదా దేని గురించి, కొంతమంది కాల్స్ పేరుతోని టిప్స్ పేరుతోని మీరు ఇందులో ట్రేడింగ్ చేయండి, ఇక్కడ ట్రేడ్ తీసుకోండి, ఇక్కడ ఎంటర్ అవ్వండి, ఇక్కడ ఎగ్జిట్ అవ్వండి, మీకు అద్భుతమైన లాభాలు ఉంటాయని చెప్పేసి అని ప్రజలను మోసం చేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ గుల్ల చేస్తున్నారండి. పైగా దానికి సపరేట్గా మళ్ళీ కోర్సుల రూపంలో, అంటే ఉదాహరణకి ఎలాగంటే చార్ట్ ఇలా ఉందండి. ఉదాహరణకి ఇది నిఫ్టీ ఫిఫ్టీకి సంబంధించిన చార్టు. ఇగో ఫైవ్ మినిట్స్లో పెడతా, మీకు ఇంకా బాగా కనబడుతుంది. ఇదిగో ఇది ఫైవ్ మినిట్స్ చార్టు. నేను ట్రేడింగ్లో మీకు కోర్సులు నేర్పిస్తా అని చెప్పేసి అని సపరేట్గా ఒక బ్యాచ్ ఉంది. అలా ఎలా చెప్తారంటే ఇలా ఉంది కదా, దీన్ని విచిత్రంగా చెప్తాను చూడండి నేను. అంటే వాళ్ళు చెప్పేదే ఇదిగో ఎక్కడో గీత గీసేస్తారండి ఈ కిందన, ఇక ఎక్కడో గీత గీసేస్తారు, ఒక్క నిమిషం, ఇది ఇలా ఇక్కడ ఒక గీత గీస్తారు. అలాగే దీనిపైన ఒక గీత గీస్తారు. ఇదే గీత మనం కాపీ చేసుకుంటే అయిపోద్ది కదా. ఇదిగో ఇదో గీత, ఇదో గీత అండి. ఈ రెండు గీతలు కదా, ఈ రెండు గీతలు గీసేసి ఇది సపోర్ట్ జోన్ అంటాడండి దీన్ని. అంటే మిమ్మల్ని వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారో చెప్పే ప్రయత్నం మాత్రమే నాకు.